ఈ ఏడాది ఆగస్టు పదహారున వరలక్ష్మి వ్రతం జరుపుకోనున్నారు. ఈ పవిత్రమైన రోజున అనేక శుభయోగాలు ఏర్పడుతున్నాయి. ఈ శుభయోగాల ప్రభావంతో కొన్ని రాశుల వారికి విశేష లాభాలైతే కలుగుతాయి. మీ జాబితాలో ఈ రాశి ఉందేమో చూసుకోండి ఒకసారి. హిందూ మత విశ్వాసాల ప్రకారం శ్రావణ మాసం శివునికి అంకితం చేయబడింది. అయితే శ్రావణ శుక్రవారానికి ఎంతో ప్రాముఖ్యత అయితే ఉంది. ఈ పవిత్రమైన రోజున వరాలిచ్చే తల్లి వరలక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు అయితే చేస్తారు. ప్రతి ఏటా శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. సంపదకు దేవత లక్ష్మీదేవి. ఈ పర్వదినాన పూజించడం వల్ల లక్ష్మీదేవి ప్రత్యేక ఆశీస్సులు చాలా మందికి నమ్ముతారు. అమ్మవారి ఆశీస్సులు మన మీద ఉంటాయని. అంతేకాదు, తమ కుటుంబంలో సంతోషం, శాంతి, శ్రేయస్సు, ఆస్తి పెరగటానికి కూడా కారణమే. ఇదిలా ఉండగా జ్యోతిష్యం ప్రకారం ఆగస్టు పదహారవ తేదీన ప్రీతి యోగం, విస్కృంభ యోగం, మహాశని మహాయోగాలు ఏర్పడుతున్నాయి. ఈ శుభయోగాల వేళ మిథునం, కన్యా సహా ఐదు రాశుల వారికి విశేష ప్రయోజనాలు అయితే కలుగుతాయి. ఆ రాశుల వివరాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. వృషభ రాశి. ఈ రాశి వారు వరలక్ష్మి వ్రతం వేళ లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారు. ఈ కాలంలో మీకు ఆరోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. వివాహితుల సమస్యలకు పరిష్కారం కూడా లభిస్తుంది. ఈ కారణంగా మీరు మానసిక ప్రశాంతతను అనుభవిస్తారు. వ్యాపారవేత్తలు ఆలోచనాత్మకంగా, తెలివిగా కొత్త ఒప్పందాలను ఖరారు చేసుకొని భవిష్యత్తులో మంచి లాభాలైతే పొందుతారు. మిథున రాశి. ఈ రాశి వారు వరలక్ష్మి వ్రతం వేళ శుభ ఫలితాలైతే పొందుతారు. ఈ కాలంలో అవివాహితులకు మంచి వివాహ సంబంధం కుదిరే అవకాశం ఉంది. చాలా కాలంగా ఏదైనా ఆస్తి కొనుగోలు చేయాలని ప్లాన్ చేస్తుంటే ఈ సమయంలో ఆ పని పూర్తి అవుతుంది. వ్యాపారులు ఈ కాలంలో భారీ ఒప్పందాలను చేసుకుంటారు. భవిష్యత్తులో మీరు ఆర్థిక లాభాలు పొందే అవకాశం ఉంది. ప్రభుత్వ ఉద్యోగం సాధించాలనే విద్యార్థుల కల నెరవేరుతుంది. కన్యారాశి. ఈ రాశి వారికి వరలక్ష్మి వ్రతం వేళ కుటుంబ జీవితంలో సంతోషకరంగా ఉంటారు. ఈ కాలంలో మీ ఇంటికి అతిథులు వచ్చే అవకాశం కూడా ఉంది. మీ కుటుంబ సభ్యుల మధ్య ఆప్యాయత కూడా పెరుగుతుంది. మార్కెట్లో పెట్టుబడులు పెట్టడం వల్ల మంచి ఫలితాలు అయితే వస్తాయి. ఈ కాలంలో మీరు ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ అయితే వహించాలి. వ్యాపారులకు మంచి లాభాలు వస్తాయి. అంతేకాదు, మీకు ఒత్తిడి కూడా తగ్గుతుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారిలో ఉద్యోగులు వరలక్ష్మి వ్రతం వేళ కొత్త కారు కొనుక్కునే అవకాశం కూడా ఉంది. ఈ కారణంగా మీ ఇంట్లో సంతోష వాతావరణం ఉంటుంది. ఈ కాలంలో పనిచేసే వ్యక్తుల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. విద్యార్థులు పాఠశాలలో ఏదైనా పోటీల్లో బహుమతులు పొందే అవకాశం కూడా ఉంది. ఈ కాలంలో మీ వ్యక్తిగత జీవితంలో కొనసాగుతున్న సమస్యలన్నీ కూడా ఒక్కొలికి వస్తాయి. మకర రాశి. ఈ రాశి వారికి వరలక్ష్మి వ్రతం వేళ కష్టానికి తగిన ఫలితాలు వస్తాయి. వ్యాపారవేత్తలు మంచి లాభాలైతే పొందుతారు. ఈ కాలంలో మీరు కొత్త ఒప్పందాలను ఖరారు చేసుకోవచ్చు. ఉద్యోగులు పెండింగ్లో ఉన్న బకాయిలు తిరిగి పొందే అవకాశం ఉంది. మీ స్నేహితులకు అప్పుగా ఇచ్చిన సొమ్మును తిరిగి సాయంత్రంలోగా పొందుతారు. అవివాహితులకు మంచి వివాహ సంబంధం వచ్చే అవకాశం కూడా ఉంది. వీడియో మనకు నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.